అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మనం ఏడు మంది చిరంజీవుల్లో ఒకరి గురించి మాట్లాడుకుందాం. ఎవరు అనుకున్నాం? హనుమంతుడు. నిజానికి ఎవరైనా శివుడు అంశాయా, శివుడు అవతారం ఈయన, వాయుపుత్రుడు అని కూడా అంటారు. ఇప్పుడు పుట్టుకు నుండులా మన ఆంజనేయ స్వామి పవర్ఫుల్. ఎంత బలవంతుడు అంటే చిన్న వయసులో చెట్టు ఎక్కి ఏదో తింటా ఉన్నాడు, ఏమి తినే సిక్కకుండా ఉంటే అటా సిటారు కొమ్మని చూస్తాడు, సూర్యుడు కనిపించాడు. అమ్మ ఇదేదో భలే ఉందే మామిడికాయ అనుకుని కొరికేదానికి పోతాడు. ఈ రోజులో ఇంద్రుడు జడుచుకొని వజ్రాయుధం వాడతాడు. వాడిదానంటే నేలకు పడిపోతాడు ఆంజనేయ స్వామి. అసలు బిడ్డ కింద పడిపోయేది చూసి అసలు బాధ తట్టుకోలేక వాయుదేవుడు వచ్చి, నువ్వు ఇదిగో నాకు దేవి దేవతలు ఎవరు వచ్చినా చింతలే, ఇప్పుడు మళ్ళా లేచి హనుమంతుడు తిరగకుండా ఉంటే భూప్రపంచం కాదు అసలు ప్రపంచంలో గాలి లేకుండా ఆపేస్తాడు. ఓ ఏమో ఇంతమంది చచ్చిపోతున్నారే గాలి లేక అని ఎమ్మటినే దేవుళ్ళు దేవుళ్ళందరూ వచ్చారు. వచ్చి నాయన ఇట్ట కాదుయా, నువ్వు ఇట్టుంటే ఎట్టా అని ప్రాణం మళ్ళా ఇచ్చాడు. అంత బలవంతుడు. ఏంది సూర్యుని కూడా తినేదానికి పోతాడన్నా, అంత బలవంతుడు కాదా? ఇప్పుడు ఇవన్నీ నాకెందుకురా చిరంజీవి ఎట్టన్నాడు చెప్పనంటావు అనుకో, యుద్ధం అయిపోతుంది. ఏం యుద్ధకాండ చదువుతాం కదా రామాయణంలో, యుద్ధకాండలో ఏముండదు నీకు, అంతా అయిపోయింది. రాముడు కూడా అవతార త్యాగం అంటే ఇంక నాకు చాలు, నేను ఇంకా ఇంక ఇంక వెళ్ళిపోతా, మళ్ళీ నేను నిన్న వైకుంఠానికి వెళ్ళిపోతాను. విష్ణు రూపం కాదు రాముడు, వెళ్ళిపోతాడు వెనక్కి. ఇంకా నా రాముడు కూడా లేడే, ఏమి అంత స్వామి భక్తి కలిగినోడయా. మళ్ళీ ఏంటంటే హృదయంలో రాముడు ఉన్నాడని ఇట్లా చీల్చుతాడయ్యా, గుండెల్లో రాముడు చూపిస్తాడు. అది స్వామి భక్తి అంటే. అంత భక్తి అయింది రాముడు అంటే అంత భక్తి. నా గుండెల్లో ఉన్న రాముడు నేల మీద లేడయా అని వెళ్ళిపోతాడు వెనక్కి. రాముడు వెళ్ళిపోతే నేను కూడా వెళ్ళిపోదాం అనుకునే సమయానికి ఎక్కడో పోయి హిమాలయాల్లో ఆయన జపం చేసుకుంటా ఉంటే రాముడు ప్రత్యక్షం అవుతాడు. భూమి మీద ధర్మాన్ని కాపాడే బాధ్యత నీకు ఉండాది, అట్టెట్టు వచ్చేస్తావు నా కాడికి అని అంటాడు. బాధతోని ఒక మాట, ఏమి రామనామం ఉన్నంత వరకు నేను ఉంటా భూమి మీద అని అంటాడు హనుమంతుడు. అందుకే రామనామం ఉన్నంత కాలం నీకు ఆంజనేయ స్వామి భూమి మీదే ఉంటాడు. యా ఓ శ్లోకం ఉండదునా, అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశం అక్షహంతారం మందే లంకా భయంకరం. లంకకి శేఖరిచ్చల ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమానందనం. వీటి వరకు మనం ఆంజనేయ స్వామి గురించి చెప్పుకున్నాం. దీని అర్థము మిగతావి కావాలంటే నువ్వు కమెంట్లో పెట్టు, ఇంకో వీడియో చేస్తా. అట్ట చిరంజీవి అయినాడు, సాక్షాత్ రాముడు ఇచ్చాడు, విష్ణు రూపంగా వచ్చి మళ్ళీ ఇచ్చాడు వరం, చిరంజీవిగా ఉండు అని, భూమి మీద ధర్మాన్ని కాపాడేదానికి. అది లెక్క. ఏమి ఇట్ట మిగతా చిరంజీవులు ఎవరు ఎవరెవరు ఎట్టెట్టా ఏం చేయాలి నువ్వు అవన్నీ తెలియాలంటే ఏం చేయాలా? అర్జెంటుగా ఓ లైక్ కొట్టు, చుట్టుపక్కల మన గడప కాడ ఉండే వాళ్ళకి అట్ట షేర్ చేయి, కింద ఒకటి ఎర్రగా ఉంటుంది మెడపట్ల పెట్టి ఒకటి పీకు, సబ్స్క్రైబు. అది అయిపోతేనే దేవుడి గురించి నేను చెప్తాను. అర్జెంటుగా ఏం చేయాలి నువ్వు, పక్కన గంట ఉంటుంది, గుడికి వచ్చి గంట కొట్టవా నువ్వు, ఒక గంట కొట్టు, పని అయిపోయి ఉంటుంది. ఉంటా మళ్ళా, బాయ్.